Hello friends, welcome to my channel. ఒకరోజు కర్ణుడు కృష్ణుడిని ఇలా అడిగాడు. నేను పుట్టిన మరుక్షణమే మా అమ్మ కుంతీదేవి నన్ను వదిలి వెళ్ళిపోయింది. నేను కుంతీమాతకు పుత్రుడిగా పుట్టడం నేను చేసిన తప్పా కృష్ణ? నేను క్షత్రియుడిగా పరిగణించబడలేదు. అందుకే ద్రోణాచార్యుడు నాకు విద్యను నేర్పించలేకపోయాడు. పరశురాముడు నాకు విద్యను నేర్పించాడు. కానీ క్షత్రియ వంశానికి చెందినవాడిని కాదని కుంతీ కుమారుణ్ణని తెలుసుకున్నాక నా విద్యలు అన్నీ మర్చిపోయేలా శాపం విధించాడు. ద్రౌపది స్వయంవరంలో నాకు అవమానం కూడా జరిగింది. ఆఖరికి కుంతీమాత తన కొడుకులను కాపాడుకోవడం కోసం నాకు నిజం చెప్పింది కృష్ణ అని బాధపడ్డాడు. అప్పుడు కృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చాడు. కర్ణ, నేను జైలులో పుట్టాను. నేను పుట్టకముందే మృత్యువు నా కోసం ఎదురు చూస్తూ ఉంది. నేను పుట్టిన రాత్రే నా తల్లిదండ్రుల నుండి విడిపోయాను. మీరు చిన్నతనం నుండి కత్తులు, రథాలు, బాణాలు, విల్లు, గుర్రాల శబ్దం వింటూ పెరిగారు. నేను నడవడానికి ముందే ఆవుల మందలో పెరుగుతూ వచ్చాను. నాకు విద్య లేదు, సైన్యం లేదు. ప్రజల సమస్యలన్నింటికీ నేనే కారణమని ప్రజలు చెప్పడం నేను విన్నాను. కర్ణ, మీరు మీకు నచ్చిన అమ్మాయిని వివాహం చేసుకున్నారు. కానీ నేను ప్రేమించిన అమ్మాయిని పొందలేకపోయాను. నన్ను కోరుకున్న అమ్మాయిని నేను వివాహం చేసుకోలేకపోయాను. జరాసంధుడి నుంచి ప్రజలను రక్షించడానికి నేను సమాజం మొత్తాన్ని యమునా నది తీరం నుంచి సముద్ర తీరానికి దూరంగా తరలించాల్సి వచ్చింది. పారిపోయినందుకు ప్రజలు నన్ను పిరికివాడు అన్నారు. కర్ణ, ఒక్కటి గుర్తుంచుకో, జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు ఎదురవుతాయి, సవాళ్ళు ఎదురవుతాయి. ఎన్ని కష్టాలు వచ్చినా తప్పుడు మార్గంలో నడవడానికి ప్రయత్నించకూడదు. ఎన్ని సమస్యలు ఎదురైనా అధర్మ మార్గంను ఎంచుకోకుండా ధర్మ మార్గంలో ముందుకు సాగాలి అని కృష్ణుడు కర్ణుడితో చెప్పాడు. Thank you friends, subscribe my channel.